బందవీధి ఆశ్రమ పాఠశాల ఘటనకు సంబంధించి
మనకి ఇప్పుడు కొద్ది రోజులుగా బందవీధి, 2 రోజుల ముందు బందవీధిలో కొంతమంది అమ్మాయిలు స్కూల్ నుంచి విడిచి వెళ్ళిపోయారని మీకు మా వార్తలు వినిపిస్తున్నాయి. అది కూడా వాస్తవమే. ఆ రోజు ఆదివారం రోజు రాత్రి 11 o'clock, 12 o'clock పరిధిలో నేను స్కూల్లో పర్సనల్ గా కూడా తనిఖీ చేయడం జరిగింది. మేము అక్కడ ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది. పిల్లలు అండ్ టీచర్స్ కి కూడా మీ ద్వారా మేము ఏం కోరిక మేము ముందుకు పెడుతున్నామంటే, వాళ్ళు స్కూల్ విడిచి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పేరెంట్స్ స్కూల్ కి, మా స్కూల్లో ఉన్న వార్డెన్ మరియు హెచ్ఎం కి తెలియజేయకుండా పిల్లల్ని స్కూల్ నుంచి ఆదివారం తీసుకెళ్లిపోవడం అనేది ఖచ్చితంగా ఉండకూడదు. అది మాత్రం కాకుండా మా హెచ్ఎంస్ అండ్ వార్డెన్ కూడా పిల్లలు attendance roll call, parents వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి రోల్ కాల్ ని చెక్ చేసేసి, ఒక రోజు పిల్లలు రాకపోతే వెంటనే పై స్థాయి అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరగాలి. ఎందుకంటే ఏమైనా మేము దాంట్లో దాని మీద యాక్ట్ చేయాలంటే మాకు టైం అనేది చాలా చాలా ముఖ్యం. ఒక వారం తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా చాలా చాలా తప్పు. దాని మీదనే మేము యాక్షన్ కూడా తీసుకున్నాం. కమాటి వార్డెన్ మరియు హెచ్ఎం ని కూడా సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇది ఒక వార్నింగ్ మాత్రం కాదు, ఇలా జరిగితే ఖచ్చితంగా కఠిన శిక్షలు తీసుకుంటాం. ఎందుకంటే చర్యలు వాళ్ళ మీద ఉంటది, ఎంక్వైరీ కూడా లాంచ్ చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం చాలా చాలా సీరియస్ గా ఉన్నారు. ఒక్క నెగటివ్ యాక్టివిటీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఊరుకొని ఉండరు. సో మేము ప్రభుత్వం మీద ఉన్న, that means మా ఆశ్రమ పాఠశాల మీద ఉన్న నమ్మకాన్ని మేము కాపాడాలంటే మేము చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. ఇలాంటి విషయాలు మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఏటీడబ్ల్యూఎస్ కి మాత్రం కాదు, ఆ హెచ్ఎంస్ కి కూడా ఉంటుంది. సో ఇలాంటి విషయాలు మళ్ళీ జరగకుండా మేము చూసుకుంటాం.